Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 21వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ సైజు కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో అయితే మరొకసారి తెలుసుకున్నాను. మరి ఈ వారం అయితే మార్కెట్ అయితే మంచి రద్దీ అయితే కిక్కిరిసిపోయింది కదా, చూస్తున్నారు. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది కదా, ఏనా ఒకటేనా? ఐదు ఉంది.
ఒకటే ఒకటే.
ఏనా పళ్ళతో ఉందనా?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళతో ముర్రలతో ఉంది. ఏం చెప్పిన రేటు?
82 చెప్తున్నా.
82,000 ఫ్రెండ్స్, మరి 82,000గా చెప్తున్నారు. మన చిలకల దాని వాసేసిన లక్ష్మణ గారిది ఇది, అందులో మనకు తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ పనిచేయదు.
లొకేషన్కి రమ్మంటే ఒకవేళ ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలూరు నుంచి.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. యా పక్క వస్తుందా మరి ఇది?
Left side.
Left side ఎడం పక్క. ఏనా మీవేనా?
అవనా.
ఏనా పళ్ళు? ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు మరి కాడి రేటు?
1.70 చెప్పామన్నా.
1.70, 1,70,000, 1,70,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడనా బాబు.
కంపాడు వ్యాచెస్లో, బాపురం కంపాడు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. గిల్లలు బాబోతున్నాయనా దూడలు?
బాబోతావనా.
నెంబర్ చెప్పండి.
99.
99.
48.
48.
95.
95.
80.
80.
52.
లాస్ట్ 52. అలాగే వీటి వెనక పక్కన కూడా చూద్దాము. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి? 1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కరివేములనా.
కరివేముల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
00.
మళ్ళీ 00.
50.
50.
65.
లాస్ట్ 65. రైతులే కదా?
అవునా.
ఏం చెప్తున్నా ఈ దూడల రేటు?
1.5 చెప్పానా.
1.5, 1,05,000, 1,05,000 గాను. పాలపల్లే కదా?
లక్ష్మారే.
పాలపల్ల దూడలే.
పాల లక్ష్మార్ ఉంటే.
ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మార్ నుంచి వచ్చారు. ఏం చేతులు వచ్చినాయి మీకు సంబంధించి? ఇది ఒకటేనా, ఇంకేమైనా ఉన్నాయా?
చేతులు వచ్చేవా.
ఇంకెక్కడ ఉన్నాయి ఇంకో చేతులు? ఆహా, దూడలా?
83.
83.
09.
09.
60.
60.
83.
83. 55 లాస్ట్.
లాస్ట్.
ఏమైనా పళ్ళు ఉన్నాయా? పాల పళ్ళ?
రెండు 19.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
35.
35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
యూట్యూబరా?
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలదాను.
చిలకందాని వాసేసులు, మంత్రాల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
76 75 94 57 97.
76 75 94 57 లాస్ట్ మళ్ళీ 97. రెండు చేతులనా?
రెండు జతలు అన్ని మనం లోడు.
బాపురం కంపాడు వాసేసులు నరసప్ప గారు.
బాపురం కంపాడు. ఏం మరి?
నమస్కారం అండి నరసప్ప గారు.
నమస్తే నమస్తే నమస్తే.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి ఈ వారము?
9 జతలు వచ్చారు.
9 జతలు వచ్చినాయి. మొత్తం పళ్ళ సైజేనా? పాల పళ్ళు పళ్ళ సైజేనా?
ఇవి 4 పళ్ళు వేసినారు, 2 2 పళ్ళు వేసినవి.
ఈ నా రెండు జతలు కానీ రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు అన్న?
2 2 పళ్ళు ఉన్నాయి, 2 2 పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఇవి ఏం చెప్పినారు కాడి రేటు?
ఇవి 1.5 చెప్పాను,
1,05,000 కానీ 1,05,000. ఇవి 1,35,000, 1,35,000 చెప్తున్నారు.
ఇవి 1.30 చెప్పాను.
మొత్తానికి 8 జతలు వచ్చినాయి, 9 జతలు వచ్చినాయి.
9 జతలు వచ్చాయి.
రైట్. కంపౌండ్ వాసెస్ ఫ్రెండ్స్. మరి మనకు అరుదుగా తెలిసిన విషయమే మీసాల నరసప్ప గారు. ఇందులో ఫిక్స్ రేట్లు ఏం కాదు, బేరాలు మాట్లాడుకోవచ్చు కదా లొకేషన్కి వస్తే కూడా.
ఏ అట్లేం లేదు, ఫిక్స్ రేట్ ఏం లేదు.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
96 76 44 59 22.
96 76 44 59 last 22. Right friends. మరి మెట్టి గోధుమ కలర్, గోల్డ్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా ఇవి?
65.
65,000, 65,000గా చెప్తున్నారు. మంచి రద్దీతో ఈ వారం కిక్కిరిసిపోయింది సంత అసలు. చూస్తున్నారు కదా వారు నిదానం బాబు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఏమన్నా తెచ్చుకున్నాను నేను.
తెచ్చినవే కదా దూడలు. మీరు ప్రజెంట్ ఇక్కడ చిలకందాన.
చిలకల్లో ఉన్నది.
నెంబర్ చెప్పినాను, మొబైల్ నెంబర్. రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం మీకు సంబంధించి? ఆ జత చిన్నవి ఇవేనా? అవునా? ఎక్కడ? రైట్.
చిలకల్లో నుంచి
చిలకలు చెప్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పండి.
నాకు తెలియదప్ప.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఈయన పళ్ళు
ఇది రెండు, ఇది ఇంకా ఇలా.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
1.30 చెప్పినాను.
1.30, 1,30,000 గాను. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకల్లో 9492 81 02 82.
రైట్. 9492 81 02 last 82.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
అవును, పర్లేదు మరి.
తాతవే? అవునవునా. ఏనా పళ్ళు ఇవి?
రెండు నాలుగు వేసేవి.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1 10.
1 10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
10.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. తాతగారు బేట ఏనా పళ్ళతో అవుతుందా?
పొల్ల వేయలే స్వామి.
ఇంకా పళ్ళు ఇలా పళ్ళ పళ్ళ దూడలు. రేటు 1 10, బిగ్ సైజ్ దూడలు 1,10,000గా చెప్తున్నారు, 1,10,000.
10.
అన్నీ ఆల్మోస్ట్ ఒకటి పైనే అటు ఇటు చెప్తున్నారు, కానీ బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లచ్చమర్రాయలు వచ్చిన.
లక్షమారు నుంచి వచ్చినారు. మీ నెంబర్ చెప్తారా స్వామి?
96 52 15 17 58.
96 52 15 17 లాస్ట్ 58. మరి ఈ జత కానీ ఆ జత కానీ ఏ జత అయినా మాట్లాడుకోవచ్చు మీరు.
రెండు మనమే.
అలానే ఇక్కడ కూడా మన బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. మన కంపడు వాసలు మీసాల చిన్నోడు అన్నగారు. ఇవేం చెప్పినావు?
1 10.
1 10 రేటు. పళ్ళు పళ్ళ పళ్ళ దూడలే.
కొండ.
అమ్మో, ఇవి కూడా పళ్ళ పళ్ళ దూడలే అట. ఏం జతలు వచ్చారండి నీకు సంబంధించి అంటే?
18.
18 దూడలా? 9 జతలు. ఇది ఒకటే ఏం చెప్తున్నావు? అది ఒకటి పుల్లది ఒకటే 55,000, 45,000, 55,000, 45,000గా చెప్తున్నారు.
45.
రేట్లు అయితే రీజనబుల్గా చెప్తున్నారు. కనిపిస్తున్నా మీకు? చెప్పు.
82.
82.
ఏ కాదు, 0 8.
ఫస్ట్ నుంచి చెప్పు కానీ ఫస్ట్ నుంచి చెప్తున్నాను అయితే 80 96 53 82
96 53 82 87.
లాస్ట్ 87. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, పళ్ళ సైజ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు పళ్ళ పళ్ళు. కానీ మరొక కొత్త వీడితో మళ్ళీ కలుద్దాము. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో నిండిపోయింది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి.